అబ్బబ్బా, ఎవడయ్యా పొద్దున్నే తెల్లారకుండా వచ్చాడు? అరుణా, ఎవరో తలుపు కొడుతున్నారు, వెళ్ళి.
మీరు వెళ్ళి తెరవండి.
వస్తున్నా. బాబా ఉండండి, వస్తున్నాను. పొద్దున్నే మీకేం పని లేదా? అరే సార్, మీరా? రండి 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 అమ్మా. ఏమయ్యా కులాసానా? ఇలా చేయండి.
అబ్బాబా ఏదో ఒకటి తీసుకోవయ్యా, చేతులు లాగుతున్నాయి.
ఆ రెండు చేయండి. అరుణా, మీ బాబాయ్ గారు వచ్చారు.
ఏ అమ్మా ఇలా చిక్కిపోయావే?
చిక్కిపోయింది ఆవిడ కాదండి, నేను. ఆమె చిక్కులో నేను చిక్కిపోయాను.
చాలే రండి.
వారం రోజుల క్రితం రిటైర్ అయిపోయానయ్యా. 25 సంవత్సరాలుగా అన్నం పెట్టిన ఆ ఉద్యోగానికి కూర్చున్న కుర్చీకి ఓ దండం పెట్టి పర్మనెంట్ గా ఇంటికి వచ్చేసానయ్యా. అందుకని గత 4 పుణ్యక్షేత్రాలు మా ఆయనకి చూపించి శాంతపరుద్దామని ఇలా బయలుదేరాను.
ముందు అమ్మాయిని నిన్ను చూడాలనిపించింది నాయన, అందుకే సరాసరి ఇక్కడ దిగిపోయాం. ఏమ్మా అరుణ, తోటకూర కాడల్లే అలాగే ఉన్నావు, ఏం విశేషం లేదా?
లేకేమండి, బోలెడున్నాయి. కొత్త మ్యాగజైన్స్ ఆర్టికల్స్ పంపిస్తున్నాను, ఓడీలు మానేశాను. ఇంకా
ఊరుకోండి, పిన్ని గారు అడిగింది ఆ విశేషం కాదు.
ఆ విశేషం కాదయ్యా, ఈ విశేషం.
అబ్బే అదేం లేదండి.
ఎందుకు పనికొస్తారయ్యా మీరు? పెళ్లి చేసుకోవడానికి ఉన్న తొందర పిల్లల్ని కనడానికి ఉండదా ఏమయ్యా మీకు?
ఏమి సార్ అలా నీరసంగా కనిపిస్తున్నారు? మీరే ఒంట్లో బాగలేదా?
మాకు పోయే వయసే గాని వచ్చే వయసు కాదుగా నాయన. నీరసాలు నిస్త్రాణలు పెరిగిపోయాయి.
ఈ ఊళ్ళో మా వాడు ఒకడు మంచి డాక్టర్ ఉన్నాడు, పిలిపించి టానిక్లు ఇప్పిస్తాను. అబ్బే సాయంకాలం ఎలాగైనా వాడు ఇక్కడికి రావాలండి, నాకు వేరే పని కూడా ఉంది.
ఎందుకయ్యా?
ఉండండి, ఫోన్ చేసి వస్తాను.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.